డొమైన్లో వచ్చి అద్వైతాన్ని, ఆదిశంకరుల వారిని, మీరేమైనా ఆదిశంకరుల మీద పరిశోధన చేశారా? మీరు పరిశోధన చేసినప్పుడు మీ పరిశోధన వ్యాసాలను ఏదైనా యూనివర్సిటీకి ఇచ్చారా? లేదా శంకర పీఠాలకు ఇచ్చారా? సనాతన సంప్రదాయాలకు ఇచ్చారా? ఏది ఇవ్వకుండా మీ నోటికొచ్చినట్టు అక్కడ వాగితే మాలాంటి వాళ్ళు చూస్తూ ఊరుకోం. డెఫినెట్గా నువ్వు మతిలేని యతివి చిన్నజీయర్. ఇదే ప్రశ్న వేస్తాను నేను.
డన్. శ్రీధర్ స్వామి గారు నమస్కారం.
శ్రీమాత్రే
ఈరోజు వివాదాలకు కారణమైనటువంటి శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి చేసినటువంటి వివాద వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు? నిజంగా జీయరు అనేది వాళ్ళ సొంతంగా వాళ్ళు డిసైడ్ చేసుకుంటారా, లేక ఈ జీయరు అనేది ఎలా వస్తుంది? జీయర్ కావచ్చు, స్వాములు కావచ్చు. ఇప్పుడు శ్రీధర్ స్వామి పీఠంలో ఆల్రెడీ అప్పుల్లో ఉంది, శ్రీధర్ స్వామి తన నయా పైసా లేదు. కానీ ఇలాంటి జియర్స్కు, అంటే నేను చిన్నజీయర్ స్వామిని మాత్రమే కాదు ఇక్కడ నేను ముందే చెప్పాము ఇవన్నీ, కానీ ఇలాంటి కోట్ల రూపాయలు ఇలాంటి
హైటెక్ స్వాములు
అంత అది హైటెక్స్ వాదము, ఇది చిన్నజీయర్ స్వాములకు తగునా శ్రీధర్ స్వామి గారు?
శ్రీమాత్రే నమః. చాలా బాధాకరంగా ఉందండి ఈరోజు మాట్లాడాలంటే. ఎందుకంటే ఇప్పుడంతా కూడా ఆనంద పారవశ్యంతో ఉన్నాం. ఎందుకంటే హైందవం వైపు ప్రపంచ దేశాలన్నీ కూడా చక్కగా చూస్తున్నాయి, హైందవ సంప్రదాయాన్ని గౌరవిస్తున్నాయి, హైందవంలోకి మారుతున్నాయి, అదేవిధంగా హైందవాన్ని కోరుకుంటున్నాయి. మన సంప్రదాయాన్ని ఎంతో పూజనీయ భావంతో ఇతర దేశాలని చూస్తున్నాడు. ఈ తరుణంలో మరి ఒక సంప్రదాయానికి సంబంధించినటువంటి చిన్నజీయర్ స్వామి వారు ఈ విధంగా మాట్లాడడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఆయన యొక్క సంప్రదాయాన్ని మరి చక్కగా ప్రచారం చేయడంలో వారు ఘనులు అనడంలో ఏమాత్రం సంశయం లేదు. వైష్ణవ సంప్రదాయాన్ని అద్భుతంగా ప్రచారం చేసుకున్నారు, చాలా చక్కగా మంచి వైభవాన్ని తీసుకొచ్చారు, అందులో అనుమానం ఏం లేదు. ఎందుకంటే మంచి విషయాలన్నీ కూడా చాలా చక్కగా చెబుతారు, అందరి యొక్క హృదయాల్లోనూ కూడా మరి నాటుకుపోయేటువంటి విధంగా ఆయన యొక్క ప్రవచనం కొనసాగుతుంది. అయితే తన సంప్రదాయాన్ని చాలా విశేషంగా ప్రచారం చేసుకోవడం మానేసి ఇతర సంప్రదాయాల్లో ఉండేటువంటి ఆ ఇతర సంప్రదాయాల్ని గౌరవించకపోవడము, అది పక్కన పెట్టి విమర్శించటము, ఇట్లాంటివి అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఇక్కడ ఎవరైనా సరే ఒక శంకరాచార్యుల వారు తీసుకున్నా, రామానుజాచార్యుల వారు తీసుకున్నా, లేదంటే మధ్వాచార్యుల వారు తీసుకున్నా, ఎవరు తీసుకున్నప్పుడు కూడా భగవత్ తత్వాన్ని ప్రపంచానికి అందించే ప్రయత్నం చేశారు. భగవంతుణ్ణి ప్రతి ఒక్కరు కూడా ఉపాసించి తరించేటువంటి మార్గాల్ని సూచించారు. అదేవిధంగా భగవంతుణ్ణి ఏ విధంగా చేరుకోవాలి అనేటువంటి విషయాన్ని వాళ్ళు అన్వేషించడమే కాకుండా వాళ్ళకి సంప్రదాయానుసారంగా చక్కటి ప్రచారం
శ్రీ శ్రీధర్ స్వామి గారు, ఓకే, మీరు చెప్పేది బాగుంది. ఇప్పుడు ఒకటి పీఠాలు కావచ్చు, జియర్స్ కావచ్చు, రకరకాల పీఠాధిపతులు కావచ్చు, హైటెక్ హంగులతోటి విరజిల్లేటటువంటి ఆస్కారము ఉంటుందా నిజంగా పీఠాలు?
అవును. అయితే ఇక్కడ ఏమిటంటేనంటే సన్యాసికి పీఠాధిపతికి వ్యత్యాసం ఉంటుంది. సన్యాసి సర్వసంగ పరిత్యాగిగా వారంతా కూడా వారి యొక్క జీవనాన్ని కొనసాగించడము, దానికి సంబంధించినటువంటి ఆ యొక్క నియమాల్ని పాటించుకుంటూ సన్యాస జీవనాన్ని కొనసాగించడం అనేటువంటిది ఉంటుంది. అయితే ఇక్కడ పీఠాధిపత్యం ఎవరైతే వహిస్తారో ఆ యొక్క పీఠం యొక్క గౌరవము మర్యాద కాపాడడమే కాకుండా ఆ యొక్క సంప్రదాయాన్ని అవలంబిస్తూ ఆ యొక్క సంప్రదాయాన్ని ప్రచారం చేస్తూ ఆధ్యాత్మిక చక్రవర్తిగా ఆయన వెలుగొందాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఆధ్యాత్మిక చక్రవర్తిత్వం అంటే వేరే వేరే కాదు, ఇక్కడ అపార్థం చేసుకోవాల్సిందే లేదు. ఈ యొక్క సంప్రదాయాన్ని విశేష రీతిలో మరి ప్రచారం చేస్తూ ఆ యొక్క సంప్రదాయాన్ని పెంచుకుంటూ ఆ యొక్క సంప్రదాయంలో ఉన్నటువంటి వారందరికీ కూడా మోక్ష మార్గాన్ని సూచిస్తూ వారు ఆధ్యాత్మిక చక్రవర్తిత్వాన్ని వహించాలి. అయితే ఇక పీఠాలు అనేటువంటివి నిర్వహింపబడాలంటే ఆషామాషి ఏం కాదు. ఎందుకంటే పీఠాలను ఆశ్రయించి మరి ఎన్నో దేవాలయాలు ఉంటాయి, అదేవిధంగా అన్నసత్రాలు ఉంటాయి, అదేవిధంగా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలను పీఠాల ద్వారా జరుగుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలే ఈ యొక్క ఈ సోషల్ సర్వీసెస్ అనేటువంటి పీఠాలకు సంబంధించినటువంటివి కాదు. హైందవానికి సంబంధించినటువంటి ఏ సేవా కార్యక్రమాలు ఉంటాయో ఆ యొక్క సేవా కార్యక్రమాలు నిర్వహించాల్సిన బాధ్యత అనేటువంటిది ఉంటుంది. పీఠాలే ఖచ్చితంగా మరి మరి పూర్వంతా కూడా శంకరాచార్యుల వారు ఉన్నటువంటి సందర్భంలోనే మరి శారదాదేవి శంకరాచార్యుల వారి యొక్క వాదోపవాదాలు విని ఆవిడ పరవశించి కనకవృష్టిని కురిపించినట్టుగా మనకి చెప్పబడుతోంది. అదేవిధంగా మరి పీఠాలన్నింటిలో కూడా మరి అఖండమైన ఐశ్వర్యం ఉంటుంది. అయిన అయినప్పటికీ కూడా ఆ ఐశ్వర్యం అనేటువంటిది దేనికోసం అంటే ధర్మస్థాపనకే ఉపయోగించడం అనేది జరుగుతుంది.
ఎస్ ఎస్ ధర్మస్థాపనకు ఉపయోగించాలి, కానీ ఇలాంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలకు ఉపయోగించకూడదు కదా శ్రీధర్ స్వామి గారు.
అదేవిధంగా ఈ యొక్క చాలా చాలా బాధాకరం ఇందులో. ఎందుకంటే ఎవరు కూడా హర్షించేటువంటి విధానంగా వారు మాట్లాడలేదు. ఎందుకంటే వారి సంప్రదాయాన్ని చాలా చక్కగా చాలా చక్కగా ప్రచారం చేస్తున్నారు.
ఇక్కడ ఒక శ్రీధర్ స్వామి గారికి ఒక సందేహం, ఇక్కడ సందేహం ఒకటి. జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యులు గారు,
శంకరాచార్యుల వారిని విమర్శించడం అనేటువంటి తగదు. ఎందుకంటే అఖండ భారతావనిలో ఏ మూలకు వెళ్ళినా సరే శంకరాచార్యుల వారిని తలవనటువంటి వారు లేరు.
ఎస్
శంకరాచార్యుల వారి వారిని ప్రతి ఒక్కరు కూడా హృదయంలో స్థాపించుకున్నారు.
శ్రీ శ్రీధర్ స్వామి గారు ఒక సందేహం ఇక్కడ.
చెప్పండి.
శంకరాచార్యుల వారు శైలవా వైష్ణవ అంటే ఏం చెప్తారు మీరు?
సా సాక్షాత్తు పరమే
వారు కూడా అయ్యా అయ్యా నాదొక విన్నపము. వారు చిన్న జీయర్ స్వామి వారు కూడా ఎవరిని కూడా నిందించలేదు, ఎవరిని చులకనగా మాట్లాడలేదు, వారి గొప్పతనాన్నే చెప్పారు.
సాక్షాత్తు పరమేశ్వరుడే.
రా నారాయణ వాసుదేవ అంటూ శ్రీమన్నారాయణనే కొలిచారు అని చెప్పారు.
గొప్పదనాన్ని చెప్పలేదమ్మా. అమ్మ విజయలక్ష్మి అమ్మ విజయలక్ష్మి అమ్మగారు
అది ఉన్న విషయాన్నే చెప్పారు.
మా
ఆయన
ఎన్ని గ్రంథాలు
ఇక్కడ అట్లా
విమర్శించారు.
చదవకుండానైతే
కాదు
ఆయన అమ్మ
మాట్లాడినంత పెద్దవాళ్ళు.
అట్లా కాదు శంకర
మనము ముందుకి వెళ్ళడం కాదు. వారు వారు అన్న విషయం ఏంటి అంటే, వా పీఠాధిపతులను పీఠాధిపతులు వారి శిష్యులు తయారు చేశారా, ఎవరు చేశారు అనే విషయం వారి దగ్గర ఉంది. ఈ విషయం వారే దీన్ని సమాధానం చెప్తారు. ఆ లోపల మనమందరము కూడా మాట్లాడుతూ అంత పెద్దవారిని ఎలా మాట్లాడుతున్నారండి? అంత చులకన చేసి మాట్లాడడమా?
అంత పెద్దవాళ్ళు ఇలా ఇలాంటి వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయొచ్చా విజయలక్ష్మి గారు?
నానా మాటలు మాట్లాడతారా? పెద్దవారు ఎందుకన్నారో ఆ
సురేష్ గారు
నేను మాట్లాడు అమ్మ విజయలక్ష్మి గారు, అమ్మ ఒక
విషయం ఉంటుంది కదా, దానికి క్లారిటీ ఇస్తారు కదా, తెలుస్తుంది కదా. ఇంతకుముందు జరిగిన వివాదాలలో కూడా తెలిసింది,
మాట్లాడండి, మీరు మాట్లాడండి.
అమ్మ విజయలక్ష్మి గారు ఓకే ఒక్క నిమిషం.
వైష్ణవుడే సాక్షాత్తు వైష్ణవుడే అనే విషయాన్ని పెద్దలు కూడా ఇంతకుముందు ఆ ఎవరైతే ఆ పరంపరలో ఉన్నారో వాళ్ళు తెలియజేశారండి.
అమ్మ విజయలక్ష్మి గారు,
వారి క్లిప్పింగ్లు కూడా ఉన్నాయి నా దగ్గర కావాలంటే.
విజయలక్ష్మి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఆ ప్రవచనకారులందరూ కూడా చెప్పారు, భగవద్ రా ఆదిశంకరాచార్యులు సాక్షాత్తు శ్రీ వైష్ణవులే, వారి కులదైవం కృష్ణుడే అని చెప్పినటువంటి వారు ఉన్నారు ప్రవచనాలలో.
అమ్మ ఇక్కడ ఇక్కడ ఒక పుస్తక విజయలక్ష్మి గారు మీరు కూడా అసత్య, మీరు మీడియా ద్వారా వచ్చారు.
అలాంటి ఆ మన మనకు పూజ్యులు గౌరవనీయులు అందరికీ కూడా గౌరవించదగినటువంటి వారు చాగంటి వారే చెప్పారు వారి ప్రవచనాలలో, వారి ప్రసిద్ధ శ్లోకం కూడా చెప్పారు.
మీ మీ విజయలక్ష్మి గారు ఆగండి ఆగండి మీరు ఆగండి విజయలక్ష్మి ఆగండి మీరు మీ ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఇవన్నీ కూడా ఆధారాలు ఉన్నాయండి, లేకుండా కాదు. అయితే
ఇక్కడ
ఆగండి అమ్మా విజయలక్ష్మి గారు ఆగండి.
వారు చేసినటువంటి విశేష కార్యక్రమాలను తెలియజేస్తూ అందులో భాగంగా చివరికి ఇంకేం చెప్పదలుచుకున్నారు అది మొత్తం మనం చూడడం లేదు.
శంకరాచార్యుల వారికి భేదభావం అనేది లేదు.
ఆ చిన్న క్లిప్పింగ్ మాత్రం చూసి దానికే చిలవలు పలవలుగా మాట్లాడుతూ నానా దుర్భాషలు మాట్లాడుతుంటారండి.
అమ్మ ఒక్క ఒక్క నిమిషం ఆగండి ఆగండి మీరు మీరు ఆగండి అమ్మా విజయలక్ష్మి గారు. మీ అంటే మీరు పూ మీరు మాటలు వింటున్నాం కదా,
ఏ విషయమైనా సరే వారిని అడుగుదాం, అందరం కలిసి మళ్ళీ ఒక పెద్ద చర్చ పెట్టి వారికి తగినటువంటి పీఠాధిపతులు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు, పండిత వర్గం ఉంది, మనకెవరు తక్కువ లేరు కదా.
మహానుభావులు అందరూ మహానుభావులే అమ్మా, మీరు మహానుభావురాలే, మేము మహానుభావులే.
మన భారతదేశంలో మన తెలుగునాట అందరినీ కూర్చోబెడదాం.
ఒక్క నిమిషం ఆగండి, మీరు మీ ప్రవాహానికి అడ్డు ఆగండి, మా మాట వినండి.
వారినే వారు మనము మనకు కూడా ఒక క్లారిటీ వస్తుంది కదా, ఎవరు ఎలాంటి వారు.
మీ మాట విన్నాం కదా, ఆగండి అమ్మా, మీ మాట విన్నాం కదా, మీ మా ఆగండి అమ్మా, మీరు కాసేపు ఆగండి, ఒక్క ఒక ఒక్క నిమిషం మీ
రామానుజాచార్యుల రామానుజాచార్యులు, ఆది శంకరాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు, వీరందరూ కూడా మనలో భక్తి తత్వాన్ని
అమ్మా అట్లా కాదమ్మా,
మీరు మీ విరామం
పెంచాలని,
ఇప్పుడు మీరు అన్ని మాట్లాడుతున్నారు
ఇవ్వండి అమ్మా.
విజయలక్ష్మి గారు,
భక్తి మూమెంట్ మనలో
సంతోషమే.
విజయలక్ష్మి గారు,
విజయలక్ష్మి గారు మీరు
తీసుకురావడానికి ప్రయత్నం చేశారండి.
ఇప్పుడు అట్లా కాదమ్మా, ఇప్పుడు
ఆగండి ఒక్క నిమిషం. ఇప్పుడు విద్యా
ఇంకొక విషయం నేను చెప్పదలుచుకున్నానండి, ఒక్క విషయాన్ని ఖండిస్తాను. వారు స్వయం ప్రతిపత్తిగా ప్రకటించుకున్నారు, జీయరు మఠము కాదు పీఠం లేదు అన్నారు.
మీరు ఖండించడు కాదు, మీరెవరండి ఖండించడానికి? ఇది వాస్తవం, ఇది ఇది వాస్తవం అండి, ఇది వాస్తవం.
అది అది తప్పండి.
ఇది విద్యారణ్య పీఠం.
రామానుజాచార్యుల పరంపరలో ఉన్నారు వారు.
ఏ విద్యారణ్య ఆగండి అమ్మా, మీరు మీరు మాట్లాడకండి, మీరు కాసేపు ఉండండి.
భగవద్ రామానుజాచార్యులు, ఆ తర్వాత మనవాళ్ళ మాములు అనేవారు, వీరందరూ వస్తున్నటువంటి పరంపర ఉంది.
ఎందుకంటే మీరు వినే ఓపిక లేదు, మీకు వినే ఓపిక లేదు, మీ చిన్నజీయర్ స్వామికి కూడా వినే ఓపిక లేదు.
ఆ తర్వాత చిన్నజీయర్ స్వామి వారు, తర్వాత వీరు వచ్చారు. అంతేగాని వారికి పీఠం లేదు, అది కాదు.
మీకు శివశబ్దం అపశబ్దం, మీరు మీరెవరి మాట వినరు.
విశిష్టాద్వైత సంప్రదాయ పరిరక్షకులుగా వారు ఉన్నారు. ఈనాడు వేద పరిరక్షణ ఉన్నారు.
మీరు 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 ఒక రకంగా ద్వేషులు, సనాతన సంప్రదాయ ద్వేషులు మీరు.
వేదాలతో పాటుగా మన నేత్ర విద్యాలయం అని పేదలకు కూడా విద్యని అందిస్తూ ఉన్నారు.
మీ ద్వేషాన్ని ఇక్కడ ప్రకటించకండి. ఇక్కడ చాలామంది సనాతన సంప్రదాయం పాటిస్తున్నారు.
గిరిజన ప్రాంతాలలో కూడా ఉచిత విద్య అండి, అన్ని ఉచితంగా చేస్తూ ఉన్నారు.
విద్యారణ్య పీఠం విద్యారణ్య పీఠం శంకరాచార్యుల వారు ప్రచురించిన పుస్తకం ఇది.
ఇవన్నీ కూడా మన ధర్మ
ఈ పుస్తకంలో శంకర విజయం ఉంది, శంకర చరిత్ర ఉంది, శంకరులు ఏ సాంప్రదాయవాదులో ఇందులో ఉంది. ఇది విద్యారణ్య స్వాముల వారు ఎవరు, మాధవానంద సరస్వతి పీఠాధిపతి గారు రాసిన పుస్తకం ఇది. ఇందులో సమస్తం ఉంది, ఇందులో లేది భారతంలో అంటాడు, ఇందులో లేనిది ఎక్కడా లేదు అని విజయ వేదవ్యాసుల వారు అంటారు. అందులో శంకరుల వారి గురించి, ఆదిశంకరుల గురించి ఈ పుస్తకంలో సమస్తం ఉన్నది. ఆయన ఏ మతాల వెంబింకులో ఏ దేవుణ్ణి పూజించేవారో చెప్తుంది. అద్వైతం అంటే ప్రకృతిని పూజించింది, అద్వైతం అంటే సమస్త భారతావనిని దైవంగా పూజించింది. అలాంటి దాంట్లో ఒక సంకుచిత భావంతో సనాతన సంప్రదాయం అంటే ఒక విష్ణువేనా, సనాతన సంప్రదాయం అంటే ఒక శివుడేనా?
వారు అనలేదే, వారు అనలేదే విష్ణు విష్ణువుని మాత్రమే పూజించండి అని ఎక్కడ అనలేదే.
మా అలాగే అన్నాడు ఆయన, అలాగే అన్నాడు, అలాగే అన్నాడు.
నిన్న కూడా మోపిదేవిలో అక్కడ ఆలయానికి వెళ్ళారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళారండి చిన్నజీయర్ స్వామి వారు.
ఆయన శివ శబ్దాన్ని ఒప్పుకోవడం లేదు. నేను మీకు ప్రాక్టీ మీకు కొన్ని లక్షల మందిని ఈ ఛానల్లో తీసుకువచ్చి చూపిస్తాను.
చూస్తున్నారు కదా, అన్ని దేవాలయాలకి వెళ్తారు.
కొన్ని లక్షల మందిని చిన్నజీయర్ స్వామి ఏ రకంగా అందరిని ముందర అవమానించాడో, అలాంటి ఎంతమందిని అవమానించాడో వాళ్ళందరూ ఛానల్లో కనుక వచ్చి మాట్లాడితే అలా చా మీరు మాట్లాడకుండా మీకు చాలా
వారికి అట్లాంటి భావం లేదు. చెప్పదలుచుకున్నటువంటి విషయాన్ని వారు ఉన్నతంగానే చెప్పారు. ఆదిశంకర్ల వారు ఇలా చెప్పారు, భజగోవింద స్తోత్రం చెప్పారు, ఆ బ్రహ్మసూత్రాలకు
అంటే విజయలక్ష్మి గారు
కొంచెమే తెలుసు.
శ్రీభాష్య
ఇక్కడ ఒక సందేహం ఏర్పడుతుంది
మీకు మీకు
బ్రహ్మసూత్రాలకి
అందరికీ.
మీకు సబ్జెక్ట్ మీరు సబ్జెక్ట్ చదవండి.
వ్యాఖ్యానం రాశారు, అందులో నారాయణ వాసుదేవ
విజయలక్ష్మి గారు
మీరు విజయలక్ష్మి గారు ఇది చదవండి.
అనే పదాలు రాశారు అంటూ వారు గొప్పగానే చెప్పారు.
మీరు ఎందుకు ఆర్గ్యుమెంట్ చేస్తారు?
ఎక్కడ కించపరుస్తూ, ఎక్కడ మన మనోభావం చేసేటట్టయితే మాట్లాడలేదు.
చదవండి. మీరు చదివి మనోభావాలు కాదండి, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మీ మనోభావాలు కాదు.
చివరికి ఏం చెప్పారు, ఆ ఆ క్లిప్పింగ్ సంపాదిద్దాం, ఆ తర్వాత వారి దగ్గర నుంచి క్లారిటీ తీసుకుందాం, అంతేగాని అనవసరంగా చిలువలు పలువలు చేసుకొని మనలో మనం పోట్లాడుకోవడం తగదు.
మీ మతిలేని యతి, మీ చిన్నజీయర్ మతిలేని యతి. నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను మతిలేని యతి.
ఇది మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలను. ఎవరి మనోభావాలనైతే వారు దెబ్బతీయలేదు.
ఎందుకంటే ఒక ఆదిశంకరులని విమర్శించే స్థాయి చిన్నజీయర్ స్వామికి ఉన్నదా?
చిన్నజీయర్ స్వామి వారు మాట్లాడుతున్నారంటే ప్రతి మాట వెనుక ఎంతో అంతరార్థం ఉంటుంది.
ఆదిశంకరులని ఆయన విమర్శిస్తాడా?
దాని విషయంగానే చెప్తూ ఉన్నారు.
రెండు వేల ఏళ్ల నుంచి పూజింపబడుతున్న శంకర పీఠాలని ఆయన ద్వేషిస్తాడా?
అది పూర్తిగా మనం వినడం లేదు. మనం ఎప్పుడైతే పూర్తిగా వింటామో అప్పుడు మనకు క్లారిటీ వస్తుంది.
రామేశ్వర లింగం శివ ఆయన రాముడు ప్రతిష్ఠించలేదని ఆయన ఏ రీసెర్చ్ చేసి చెప్పాడు? మా సమ్మక్క సారాలమ్మని విమర్శించే అర్హత చిన్నజీయర్కి ఎక్కడి నుంచి వచ్చింది? మీ మీరు మాట్లాడితే ఒకటి మాట్లాడితే, మీరు మా వైపు ఒక వేలు చూపిస్తే మీ వైపు వేల వేళ్ళు చూపిస్తాం.
సమ్మక్క సారలక్కను కూడా ఏమనలేదండి వారు, ఏమనలేదు. వాళ్ళు మహిళలుగా ఉండి అంత గొప్ప స్థితిని పొందారు, దేవతలు గారు అన్నారు, దేవతలు గారు అన్నారు. కాకపోతే అక్కడ జంతు బలులను ఇస్తూ ఉన్నారు, జంతు బలులు ఎందుకు ఇవ్వడము, వాళ్ళు దేవతలు కారు అని చెప్పుకొచ్చారు.
మీరు వితండవాదం చేయకండి. మీరు వితండవాదం చేయడం అలవాటు చేసుకున్నారు.
ఒక సాహసోపేతమైనటువంటి చర్య చేశారు.
మీరు ఎప్పుడైనా
నేను చివరి వరకు
డన్.
ఏదైనా విమర్శ మీరు ఎప్పుడైనా ఏదైనా విమర్శ చేయాలంటే సకల జ్ఞానంతో చదువుకొని మొత్తం జ్ఞానం సముపార్జన చేసుకొని విమర్శించండి.
ఉన్నటువంటి చూడండి, అన్నీ ఉన్నాయి నా దగ్గర, అన్ని ఉన్నాయి, నేను సమర్పిస్తాను. అలా మనకు మొత్తం తెలియకుండా, అదే నేను అనేదండి, మొత్తం తెలియకుండా మనం మాట్లాడరాదు.
అంతేకాని మిడిమిడి జ్ఞానంతో సనాతన సంప్రదాయాన్ని, అద్వైతాన్ని మీరు కనుక విమర్శిస్తే అద్వైతవాదులు, సనాతన సంప్రదాయాలు, శంకర పీఠాలు అన్నీ కూడా మీకు సరైన సమాధానం చెప్తాయి.
మనలో మనకే ఈ విభేదాలను కల్పించేటటువంటి ప్రయత్నం దయచేసి ఏ టీవీ వాళ్ళు, మీడియా వాళ్ళు చేయకూడదు, చేయవద్దు. అందరము కలిసి ఉండాలనేటటువంటి ప్రతిపాదన చేయాలి. చిన్నజీయర్ స్వామి వారి దగ్గర బ్రాహ్మణులు కూడా ఉన్నారు, బ్రాహ్మణుల పిల్లలకు కూడా వేద వేద విద్యను అందిస్తూ ఉన్నారు.
చిన్నజీయర్ గారిని మేము పూజించేవాళ్ళం, ఆయనని ఆరాధించేవాళ్ళం. ఆయన గురు పరంపర వ్యక్తి. ఆయనకు మేము ఇవాళ ఇలా మాట్లాడవలసి వస్తున్నందుకు మాకు కూడా బాధగా ఉన్నది.
అందరినీ సమానంగా చూసేటటువంటి తత్వము ఆనాడు ఆది శంకరులు, ఆనాడు భగవద్ రామానుజాచార్యులు, మధ్వాచార్యులకు ఎలా ఉందో అలాగే చిన్నజీయర్ స్వామి వారికి కూడా ఉంది.
కానీ అలా మాట్లాడేటట్టు మమ్మల్ని చేస్తున్నాడు. ఇది చాలా తప్పు విజయలక్ష్మి గారు. మీరు ఇంకా మీరు వేరే రకంగా రాజకీయ వేదికల్లాగా మాట్లాడి వివాదాలు చేయకండి.
విశిష్టాద్వైత అనేటటువంటిది ఉంది, దాని ద్వారా ఉన్నారు.
మీరు సత్యాన్ని అంగీకరించండి. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యం అప్రియం. సత్యాన్ని మీరు దాచిపెట్టలేరు. అది సూర్యుడి కంట సూర్యుడి కంటే వెలుగ విపరీతమైన వెలుగులు విరజమ్ముతుంది.
అసత్యం చెప్పాల్సిన అగత్యమే లేదండి.
అగ్ని కంటే తేజవంతమైనది సత్యం. ఆ సత్యాన్ని మీరు దాచిపెడతారా? సత్యానికి మీరు ద్రోహం చేస్తున్నారు, హైందవానికి ద్రోహం చేస్తున్నారు, శివతత్వానికి మీరు ద్రోహం చేస్తున్నారు.
ఎవ్వరూ దాచలేరు సత్యాన్ని, ఎవ్వరు దాచలేరండి. సూర్య భగవాన్ని నిప్పు కణికని ఎవరైనా దాచగలరా?
ఇప్పుడు కూడా ఈ వేదిక మీద మీరు అబద్ధాలు ఆడుతున్నారు.
ఎవరు దాచలేరు. ఇది నిజం, ఎప్పటికైనా తెలుస్తుంది.
ఈ వేదిక మీద ఇప్పుడు ఆయన అలా మాట్లాడలేదని అంటున్నారు.
తెలిసిన తర్వాత అన్న వాళ్ళందరూ కూడా చూస్తారు.
ఆయన మాట్లాడింది రికార్డెడ్గా ఉంది, అన్ని ఛానల్లో చూపించారు.
ఎవరైతే అన్నారో అవన్నీ కూడా ఎవరెవరైతే మా
ఇంకా కూడా ఆయన్ని మీరు
ఎస్ ఎస్
ఆది శంకరాచార్యులు
వెనకేసుకొస్తున్నారు.
విజయలక్ష్మి గారు, విజయలక్ష్మి గారు, విజయలక్ష్మి గారు
గొప్పవారు, శ్రీ వైష్ణవ తత్వము వారు కృష్ణ భక్తులు అని తెలియజేసినటువంటి వీడియోలు కూడా ఉన్నాయి మహానుభావులు చెప్పినటువంటివి.
వైష్ణవ తత్వం శివతత్వం గురించి నేను మాట్లాడలేదు, ఓన్లీ చిన్నజీయర్ స్వామి గారి గురించే మేము మాట్లాడుతున్నాం.
వారు ఇంకా సందర్భాల్లో చెప్తూ ఉన్నారేమో, చెప్పేదాకా మనం మొత్తం వినలేదు.
మేము ఏ తత్వాల గురించి వెళ్ళటం లేదు ఈ వేదిక ద్వారా.
అది వినాలి, విన్న తర్వాతనే మాట్లాడాలి. ఇదొక్కటి మాత్రం నేను ఖండించదలుచుకున్నాను.
విజయలక్ష్మి గారు, ఈ వేదిక ద్వారా ఈ వేదిక ద్వారా ఏ తత్వాల గురించి మేము మాట్లాడడం లేదు.
అనవసరంగా చిన్నజీయర్ స్వామి వారిని అనరాని మాటలు అంటున్నారు, ఇది మాత్రము చాలా దోషము.
వైష్ణవం గురించి, శైవం గురించి మేము కూడా వైష్ణవ ఆరాధకులమే.
ఇలా అనరాదు, తెలుసుకోండి, వెళ్ళండి, మాట్లాడండి.
కానీ చిన్నజీయర్ స్వామి గారు చేసిన అనుచిత వ్యాఖ్యలు కోట్లాది మంది మనోభావాలను
ఏ సందర్భంలో ఎందుకన్నారండి, ఇంకా తర్వాత ఏం చెప్పారు, ఆ క్లిప్పింగ్ సంపాదించండి, ఆ తర్వాత
అంటే ఒకటి విజయలక్ష్మి గారు, మీరు
దెబ్బతీసినాయి కాబట్టి
మాట్లాడండి.
కొంత
ఇవాళ మాట్లాడుతున్నాం.
దయచేసి ఇది విజ్ఞాపన చేస్తున్నాను ఈ సందర్భంగా.
విజయలక్ష్మి గారు విజయలక్ష్మి గారు చిన్నజీయర్ స్వామి గారిని ఎవరు కూడా వివాదాల స్ప వివాదాస్పద వ్యాఖ్యలు అయితే ఎవరు చేయడం లేదు. కానీ చిన్నజీయర్ స్వామి గారు చేసినటువంటి వ్యాఖ్యలే వివాదాస్పదంగా అయినాయి కాదంటారా?
చాలా దూషణ భావం, దూషణ పదాలు వస్తున్నాయండి, దూషిస్తున్నారు, అందరినీ రెచ్చగొడుతున్నారని. అలాంటి మాటలు ఏంటండి? వారు చేసే కార్యక్రమాలు చూడండి. అసలు అంత పెద్ద విగ్రహాన్ని పెట్టారు ఒక గురువు గారిని, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని చెప్పుకునేటటువంటి గురువు గారి యొక్క విగ్రహాన్ని అంత ఉన్నతంగా స్థాపించి దానికోసం పరిరక్షణ చేస్తూ మన గురువులు వీరు అని మనకు తెలియజేస్తున్నటువంటి స్వామి వారు.
అంటే అలాంటి కార్యక్రమాలు చేసే వ్యక్తులు ఇలాంటి వ్యాఖ్యలు చేయొచ్చా విజయలక్ష్మి గారు? విజయలక్ష్మి గారు, అలాంటి కార్యక్రమాలు చేసేటటువంటి వ్యక్తులు ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయొచ్చా?
అదొక్కటే కాదండి, కేవలం ఆధ్యాత్మికమే కాదు, మానసికంగా సామాజికంగా రైతులు పంటలు కూడా ఇవాళ భూ భూమాత ఘోషిస్తూ ఉంది.
Done done.
ఆయన సేవల గురించి ఎవరు మాట్లాడడం లేదమ్మా.
రసాయనాల వల్ల పంటలు తగ్గిపోతున్నాయి, ముందు తరాలు చాలా కష్టం,
Sridhar Swamy గారు,
చిన్నజీయర్ స్వామి గారు
ఇబ్బంది ఏర్పడుతుందని
జస్ట్ విజయలక్ష్మి గారు హోల్డ్లో
చేసే సేవల గురించి
దానికోసం కూడా
ఉండండి.
మేము మాట్లాడడం లేదు.
పాదయాత్రలు చేపట్టారు.
శ్రీధర్ స్వామి గారు,
ఓన్లీ ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యల మీద మాత్రమే మాట్లాడుతున్నాం. ఆయన సేవల గురించి ఎవరు మాట్లాడుతున్నారు?
శ్రీ
ఆయన గురు పరంపర వ్యక్తి
అవి అనుచిత వ్యాఖ్యలు అనుకోవడం లేదు,
శ్రీధర్ స్వామి గారు,
లేదు. ఏ వ్యక్తి ఇవాళ
అంతరార్థం ఉంటుంది, అది తెలుసుకోకుండా మాట్లాడుతున్నాం అంటున్నాను నేను.
జస్ట్ జస్ట్ వన్ మినిట్ అమ్మా, one minute one minute Vijayalakshmi గారు, just one minute one minute Vijayalakshmi గారు వన్ మినిట్ ఆగండి.
అదే దాన్ని పూర్తిగా మనం తెలుసుకోవడం లేదు, కొద్దిగా అన్న మాటని తెలుసుకోవడం కాదు.
జస్ట్
ఉపన్యాసం చెప్పేటప్పుడు ఆ విషయం తర్వాతనైనా వస్తుంటుంది, అసలు విషయం ఎక్కడ ఉంది, ఆ క్లిప్పింగ్ ఏది, అది మొత్తం
విజయలక్ష్మి గారు
ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు చిన్నజీయర్ మీరు చిన్నజీయర్ స్వామి గారిని అంటే ఎలాగైతే బా మీరు చిన్నజీయర్ స్వామిని అంటే ఎలాగైతే బాధపడుతున్నారో, ఆదిశంకర్ల గురించి చిన్నజీయర్ గారు మాట్లాడితే మేము అంతకంటే వంద రెట్లు బాధపడ్డాం కాబట్టే చిన్నజీయర్ గారి గురించి ఇవాళ మాట్లాడుతున్నాం.
సంపాదించాలి కదా. అది సంపాదించగలిగినప్పుడు ఆ మీడియా వాళ్ళు కూడా దాన్ని సమర్పించినప్పుడు ఇలాంటి అవకాశం ఉండదు కదా. మనం ముందే ఆ తొందరపడి నోరు పారేసుకోవడం ఎందుకండి? విషయం ఏంటో తెలుసుకోవాలి, తెలియజెప్పుకోనాలి, మన విజ్ఞతతో మాట్లాడగలగాలి కదా. మనం పెద్దలందరినీ గౌరవించేటటువంటి సంప్రదాయం మనది తెలుసు.
లేదు
మన భారతదేశంలో అందరూ ఇందాక వారు చెప్పారు, భారతదేశం వైపు అందరూ చూస్తున్నారు అని.
మరి చూస్తున్నప్పుడు ఇలా మాట్లాడవచ్చా?
ఏం ఏంది ఏంది అడిగేది?
మన ధర్మం వైపు చూస్తున్నారు.
ఆయన భారతదేశం
ఆ ధర్మాన్ని
హిందూ హిందూ
వైపు భారతదేశం వైపు అందరూ చూస్తున్నప్పుడు
మనం కాపాడుకునే ప్రయత్నం ఎక్కడ చేస్తున్నాం? ఒక పెద్దలు ఒక మాట మాట్లాడితే ఎందువల్ల మాట్లాడారు, దాని విశేషం ఏంటి అని తెలుసుకోకుండా ఇష్టం ఉన్నట్టు
మీరు మీరు
కాదు, ఏమడగాలి? ఏంది హిందూ?
మాట్లాడేస్తున్నాం, ఏదో నేరం చేసినట్టుగా.
మీరు కంటిన్యూగా మాట్లాడకండి అమ్మా, మీరు మధ్యలో బ్రేక్ ఇవ్వండి, వినండి.
ఏం చేశారు, ఏం నేరం చేశారని
మీరు మే మీ మాట మేము వింటాం, మా మాట మీరు వినండి. ఊరికే ఇద్దరం మాట్లాడితే ఏమర్థమవుతుంది? ఇప్పుడు చిన్నజీయర్ స్వామి గారి సేవల గురించి మేము మాట్లాడటం లేదు, ఆయన గొప్పవాడు కాదనటం లేదు. చిన్నజీయర్ స్వామి గారి గురించి మేము రెండు మాటలు మాట్లాడితే మీరు ఎట్లయితే బాధపడ్డారో, ఆదిశంకర్ల గురించి మాట్లాడితే మేము కూడా కోట్లాది మంది అట్లాగే బాధపడ్డాం. ఆ విషయం మాట్లాడుతున్నాం.
డన్ డన్. శ్రీధర్ స్వామి గారు నమస్తే. శ్రీధర్ స్వామి గారు, విజయలక్ష్మి గారు జస్ట్ వెయిట్ అమ్మా, మీరు కొద్దిగా కొద్దిగా టూ మినిట్స్ వెయిట్ అమ్మా ప్లీజ్.
ఆదిశంకర్ల గురించి మనం ఏమీ అనలేదంటున్నామండి మేము, ఏమీ అనలేదు. ఇంకా చివరికి ఏమంటారో వారి నిర్ణయం వారు తెలియజేస్తారు, తెలియజేసేదాకా కూడా ఆగడం లేదు, ఆ తేవడం లేదు, అదొక్కటే చెప్తున్నాను,
విజయలక్ష్మి గారు, విజయలక్ష్మి గారు జస్ట్ మీరు wait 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 wait. Vijayalakshmi గారు వన్ మినిట్. శ్రీధర్ స్వామి గారు, శ్రీధర్ స్వామి గారు.
అనవసరంగా మాట్లాడడం కాదు.